హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను చిన్న చేపలు చింతాకు పొడి వంకాయ వేసి ముద్దగా చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ చిన్న చేపలు తీసుకున్నాను. ఇవి నెల్లూరు సైడ్ అయితే చిన్నవి పక్కిలు అంటారు. మళ్ళీ ఈ చిన్న చేపలకి తలలు తోకలు కట్ చేసేయాలండి. ఇవి నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాను. ఇవి ఇలాగా తలలు తోకలన్నీ కట్ చేసుకోవాలండి. బాగా కట్ చేసుకొని ఇవి మామూలుగా అయితే Nellore side, Guntur side, Chennai side అయితే బాగా దొరుకుతాయి. ఇంకా మాకు ఇక్కడ దొరకవు కనుక నేను ప్యాకెట్లలో తెచ్చుకున్నానండి. ఇట్లా వేడి నీళ్ళు కాసి ఆ వేడి నీళ్ళలో వేసేయాలండి. ఎందుకు వేడి నీళ్ళలో వేసానంటే ఇసుక రాళ్ళు ఏదన్నా ఉంటే వచ్చేస్తాయి. వేసినాక కూడా 4-5 సార్లు కడగాలండి. అవి కడిగేసి ఒక నిమ్మకాయ పిండి పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే నీసు వాసన ఉండదన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. వేడివేడి అన్నంలో చేసుకొని ఈ కూర వేసుకొని తిని చూడండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒక 2 పెద్ద టమోటాలు కట్ చేసుకున్నాను, 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను. చేపలు కడిగినాటివి ఇక్కడ ఉంచుకున్నానండి గిన్నెలో. ఒక 3 వంకాయలు, కొత్తిమీర తీసుకున్నాను. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి గిన్నెలో. తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కొంచెం మెంతులు ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది టేస్టు. తర్వాత ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేద్దామండి. బాగా సిమ్లోనే పెట్టి ఫ్రై చేద్దాము. తర్వాత టమోటా ముక్కలు వేసానండి. టమోటా ముక్కలను కూడా బాగా ఫ్రై చేయాలి. బాగా మగ్గనిద్దామండి ఒక 3-4 మినిట్స్. చూడండి బాగా మెత్తబడ్డాయి. తర్వాత ఉప్పు వేసుకున్నాను, రాళ్ళ ఉప్పు. తర్వాత వంకాయలు వేసానండి. వంకాయలు వేసి గెరటితో అటు ఇటు ఫ్రై చేయాలి. ఎక్కువ కలిపెడితే వంకాయ నుదురు నుదురు అయిపోతుందండి. ఇలాగా మగ్గాక ఒక స్పూను, ఇంకొక స్పూన్ కూడా, 2 స్పూన్లు వేసుకున్నానండి కారప్పొడి. ఒక అర్ధ స్పూను పసుపు పొడి వేసుకున్నాను. మళ్ళీ గరిటెతో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు వేడి వేడి అన్నంలోకి ఈ కూర వేసుకొని తింటే ఇంకోసారి మళ్ళీ తినాలనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చేపలు ఎత్తి వేసాను. చేపలు ఎత్తి వేసాక మళ్ళీ చింతాకు పొడి ఒక 2 స్పూన్లు వేసుకున్నానండి పెద్ద స్పూన్తో. ఈ చింతాకు పొడి మామూలుగా ఎండబెడతాం కదా, అప్పుడే పులుపు అంత ఉండదండి.
మీకు పులుపు ఎంత కావాలో అంత వేసుకోండి. నేను కొంచెం చేపలు కొన్ని వంకాయలే కనుక ఒక 2 స్పూన్లు నిండగానే వేశాను. అసలు ఎంత బాగుంటుందంటే కూర ఇగురు అంత బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా చేసుకోకపోతే ఒకసారి ఇలా చేసుకొని చూడండి. నెల్లూరు సైడ్ అయితే ఎక్కువ చేస్తారండి కూరలు. అన్నం అంతా బాగా తినాలనిపిస్తుంది. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోద్దాము. వాటర్ పోసి సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ దాకా అలాగే ఉడకనిద్దామండి. ఉడికాక మళ్ళీ ఉప్పు కారం చూసుకొని కొత్తిమీర వేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే అండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఈ కూర. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మళ్ళీ నా కామెంట్లో ఎలా ఉండేది నాకు పెట్టండి. చూడండి గిన్నెలోకి ఎంత బాగా సర్వ్ చేసుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తుందో.